వరాలు ఇచ్చే లక్ష్మీదేవికి వరలక్ష్మీ వ్రతం రోజు పూజ చేయడం వలన కలిగే లాభాలు. వరాలు ఇచ్చే వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని ఆచరించడానికి ఎలాంటి నిష్టలు, నియమాలు, మడులు ఆచరించవలసిన అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షలు కలిగి ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాకుండా సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలంగా సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతాన్ని ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలు ఇచ్చే తల్లి. సంపదలు అంటే కేవలం ధనమే కాదు, పశు సంపద, ధాన్య సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద ఇలాంటివి ఎన్నో కూడా ఉన్నాయి. అలాగే వర అంటే శ్రేష్టమైనది అని అర్థం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా ఆచరిస్తారు. ఈ రోజున కాకపోతే తరువాత వచ్చే శుక్రవారాలలో కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆచరించడం వలన పాపాలు తొలగిపో.